Okay.
ఆయన వచ్చేసి వన్ మంత్ టైం చెప్పేశారు, లాస్ట్ స్టేజ్ అనేసి.
ఓకే.
మాకు ఇక్కడ ఫోన్ చేస్తే ఇక్కడ రెస్పాండ్ అయినారు సార్ వచ్చేసి. చూపిస్తే ఇంకా అంతా సర్జరీ చేయాలమ్మా, మొత్తం తీసేల్లా, ఫేస్ అంతా క్లీన్ చేసేయాల అని చెప్పారు. చాలా బాగా చేస్తున్నారు, క్యూరియాసిటీ చాలా బాగుంది. సార్ అయితే చాలా సార్ అయితే చాలా ఓపిక్గా చెప్తారు.
Okay.
మాకు ఏ ఇబ్బంది అన్నా ఎనీ టైం అర్ధరాత్రి కానివ్వండి ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతారు. నా పేరు నూర్జహాన్ అండి, మేము మాది మదనపల్లి, అక్కడ నుంచి వచ్చాము.
Okay.
మాకు హాస్పిటల్ ఉందనేసి మాకు తెలియదండి. కరోనా టైంలో ఈయన వచ్చేసి ఫేస్బుక్లో పెట్టినారు అన్న, దీంట్లో చూసి మేము స్క్రీన్ షాట్ చేసి నేను రెడీ చేసి పెట్టుకున్నాను.
ఓకే. ఓకే.
ఆయన మళ్ళీ వచ్చేసి ఆయనకి మౌత్ క్యాన్సర్ అని తెలిసింది.
ఓకే.
బెంగళూరులో సెయింట్ జాన్స్లో చూపించాము.
Okay.
ఆయన వచ్చేసి వన్ మంత్ టైం చెప్పేశారు, లాస్ట్ స్టేజ్ అనేసి.
ఓకే.
మాకు ఇక్కడ ఫోన్ చేస్తే ఇక్కడ రెస్పాండ్ అయినారు సార్ వచ్చేసి.
సో మరి ఇంతకుముందు వేరే హాస్పిటల్స్కి ఏమైనా వెళ్ళారా?
పిలుచుకొని రండి సెయింట్ జాన్స్లో చూపించాము.
ఓకే.
చూపిస్తే ఇంకా అంతా సర్జరీ చేయాలమ్మా, మొత్తం తీసేల్లా, ఫేస్ అంతా క్లీన్ చేసేయాల అని చెప్పారు.
సో మరి ఇక్కడికి వచ్చాక ట్రీట్మెంట్ ఎలా అనిపించింది మీకు ఇక్కడ?
మాకు చాలా బాగుంది, బాగుంది,
బాగుంది. సో మరి ఆఫ్టర్ ట్రీట్మెంట్ పేషెంట్ ఎలా ఉన్నారు?
చాలా బాగున్నారు.
వాళ్ళ టైం
ప్రస్తుతానికి ఏ ఇబ్బంది లేదు, జస్ట్ హెడేక్ ఉంది, మళ్ళీ మెడిసిన్ తీసుకోవాలని వచ్చినాము.
ఓకే. మెడిసిన్ తీసుకోవాలని వచ్చారు. సో మరి ఈ బాగుందని చెప్తున్నారు. సో ఈ హాస్పిటల్ గురించి మీరు ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
చాలా బాగా చేస్తున్నారు, క్యూరియాసిటీ చాలా బాగుంది.
Okay.
Sir అయితే చాలా సార్ అయితే చాలా ఓపిక్గా చెప్తారు. మాకు ఏ ఇబ్బంది అన్నా ఎనీ టైం అర్ధరాత్రి కానివ్వండి ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతారు.
Okay.
Patient ఇట్లా సీరియస్గా ఉంది, చాలా ఎమర్జెన్సీ అంటే రెస్పాండ్ అయ్యి ఫలానా ట్రీట్మెంట్ తీసుకోండి, లేకపోతే మెడిసిన్ చేయండి, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళండి అనేసి చెప్తారు. వేరే హాస్పిటల్లో ఇట్లా ప్రిఫరెన్స్ ఉండదు, ఇక్కడ చెప్తారు.
Okay. ఓకే.
మేము చాలా చోట్ల ట్రై చేసాము, ఒకటికి నాలుగు సార్లు నలుగురిని కన్సల్ట్ చేసాము, కానీ అక్కడ ఎవరు రెస్పాండ్ కాలేదు. మేబీ ఇక్కడ చాలా బాగుంది మాకు. మాకు సెయింట్ జాన్స్ హాస్పిటల్లో వన్ మంతే చెప్పిన చెప్పినారు టైం వచ్చేసి.
ఓకే.
అయినా ఇంకా ఉండరు, లాస్ట్ స్టేజ్ మా పిలుచుకొని వెళ్ళిపోండి అని చెప్పారు. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత సిక్స్ మంత్స్ నుంచి ఇక్కడ ఉన్నారు, పర్వాలేదు.
Okay.
హెడ్ ఏక్ ఒకటి ఉంది జస్ట్, ఇంకేం లేదు, చాలా బాగుంది మాకు వచ్చేసి. Nine sir కూడా.
So last final stage one month ఇంకా ఆ తర్వాత మేము ఏం చెప్పలేమనే స్టేజ్ నుంచి సిక్స్ మంత్స్లో ఇక్కడ పూర్తిగా క్యూర్ అయిపోయింది అంటారు. ఓకే, thank you అండి. Thank you so much.
Thank you.